Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన ప్లాట్ని తీసుకొచ్చాను. ఇప్పుడు మీకు ముందు కనిపిస్తున్న ప్లాట్ వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ అండి. ఇది మంచిగా బీటీ రోడ్ పక్కనే ఉన్న ప్లాట్, ఫార్టీ ఫీట్ రోడ్ ఇది బీటీ రోడ్డు. మీకు కనిపిస్తుంది కదా ప్లాట్ వచ్చేసి. మీకు కనిపిస్తున్న ప్లాట్ మొత్తం రెండు వందల అరవై ఆరు గజాల ప్లాట్ అండి. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్కి నార్త్ సైడ్ వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. మీకు వెస్ట్ సైడ్ వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంది. ఈ వెంచర్లో మీకు ఎలక్ట్రిసిటీ ఉంటుంది, బీటీ రోడ్స్ ఉంటాయి, పార్క్ ఏరియా ఉంటుంది. ఈ రెండు వందల అరవై ఆరు గజాల ప్లాట్ కేవలం పదహారు లక్షలు చెప్తున్నారు కస్టమరు. ఎవరికైనా ఈ తక్కువ బడ్జెట్లో ఇంత పెద్ద ప్రాపర్టీ కావాలి అనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ గురించి చూసుకుంటే షాద్నగర్కి జస్ట్ ఆరున్నర కిలోమీటర్ల దూరంలో ఉందండి ఇది. అది కూడా షాద్నగర్ నుండి శ్రీశైలంకి వెళ్తున్న రూట్లో ఆ జెడ్పీ రోడ్ ఫేసింగ్లో రెండు వందల డెబ్బై ఏడు ఎకరాల వెంచర్లో ఈ ప్లాట్ ఉంది మనకి. చాలా అద్భుతమైన ప్లాటు. చూస్తున్నారు కదా, ప్లాట్ కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టేసాము ఫోర్ సైడ్స్ కూడా. రెండు వందల అరవై ఆరు గజాలు కేవలం పదహారు లక్షలు. మీకు ఈ తక్కువ బడ్జెట్లో ఇంత పెద్ద ప్రాపర్టీ కావాలి అనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి, ప్రాపర్టీ చూపిస్తాము. సో ఆల్రెడీ ఇది షాద్నగర్ అనేది డెవలప్మెంట్ అవుతున్న ప్లేస్ కాబట్టి ఈ ఏరియాలో ఇంత తక్కువలో ప్రాపర్టీ దొరకడం అంటే చాలా తక్కువ మంచి అవకాశం అండి. ఇది ఛాన్స్ ప్రాపర్టీ, రీసేల్ ప్రాపర్టీ కాబట్టి మనకి తక్కువ ప్రైస్లో వస్తుంది ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఇది జీపీ లేఅవుట్ అండి. డాక్యుమెంట్ ఎవ్రీథింగ్ పక్కాగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మెయింటెనెన్స్ బాగుంటుంది, సెక్యూరిటీ బాగుంటుంది, రేపు ఫ్యూచర్ అప్రిషియేషన్ కూడా బాగుంటుంది. రీసేల్ ప్లాట్ కాబట్టి మీ అవసరానికి అమ్మాలనుకున్నప్పుడు కూడా ఈజీగా రీసేల్ చేయొచ్చు. మీకు అదే బయటి వెంచర్స్తో కంపేర్ చేసుకుంటే మీకు ఇక్కడ ఈ ప్లాట్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువలో వస్తుంది. ఇక్కడ రీసెంట్గా ఒక కొత్త కంపెనీ వాళ్ళది కూడా ఒక వెంచర్ లాంచ్ అయింది. అక్కడ fifteen thousand per square yard చెప్తున్నారు. ఇక్కడ మనం అదే సిక్స్టీన్ ల్యాక్స్కి two sixty six square yards ఇస్తున్నాము. నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాటు, చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది ఇన్సైడ్ రీజనల్ రింగ్ రోడ్ లోపల ఉంటుంది. షాద్నగర్కి జస్ట్ ఆరున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వెంచర్ నుండి మనం బయటికి వెళ్తే మనకి ఆటో ఫెసిలిటీ ఉంటుంది, బస్ ఫెసిలిటీ ఉంటుంది. మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హైదరాబాద్కి వెళ్ళాలనుకున్నా కూడా డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. మీకు ప్రాపర్టీ చూసుకోవచ్చు, ఎలక్ట్రిసిటీ ఉంది. ప్లాట్ ముందు వచ్చేసి బీటీ రోడ్ ఉంది. దీంట్లో పార్క్ ఏరియా ఉంది. సో చాలా రీజనబుల్ ప్రైస్లో ప్లాట్ అమ్ముతున్నారు. కేవలం పదహారు లక్షలకే రెండు వందల అరవై ఆరు గజాల ప్లాటు. ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి, మేము ప్రాపర్టీ చూపిస్తాము. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, కొంచెం నెగోషియేషన్ కూడా ఉంటుంది. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి.